బూర్గంపాడు మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ వైద్యశాలలో ఆరోగ్య విధులు నిర్వహిస్తున్న వైద్యులు మరియు సిబ్బంది పట్ల ఆగ్రహం, అసహనం వ్యక్తం చేసిన జిల్లా కలెక్టర్ పలుమార్లు హెచ్చరించినప్పటికీ మీలో మార్పు రాలేదని, ఇదే చివరి అవకాశంగా వినియోగించుకొని మార్పు చెందకపోతే ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది అందరినీ వేరే ప్రాంతానికి పంపించి కొత్త స్టాఫ్ను ఇక్కడికి పిలిపించాల్సి వస్తుందని హెచ్చరించారు. జిల్లాలో ఉన్న ప్రతి ప్రభుత్వ వైద్యశాలతో పోల్చుకుంటే బూర్గంపాడు ప్రభుత్వ వైద్యశాల పనితీరు గుండు సున్నా అలా ఉందని అన్నారు. బ్యాంకులు నిర్దేశిత లక్ష్యాలను చేరుకోవాలి.
స్టార్టింగ్ విత్ సూపరింటెండెంట్ గారు, లీడ్ ఫ్రమ్ ఎగ్జాంపుల్.
This is also cases తగ్గింది సార్.
ఒక పని చేద్దాం, ఈ నెల ఆఖరి వరకు అట్లీస్ట్ 20 డెలివరీస్ అట్లా టార్గెట్ సెట్ చేస్తేనే అవుతుంది. అదర్వైజ్ సూపరింటెండెంట్ గారు, you also go to Cherla, మీతో నేను కూడా వస్తాను.
ఆశాని చెప్పాను సార్, వాళ్ళ ఫోన్ చేసి చెప్పాను, ఆశా ఇంప్లిమెంట్ చేశాము.
డాక్టర్ ఉండాలి కదా ముందు, డాక్టర్ ముందు ఉండాలి కదా.
మీటింగ్ ఉంది సార్, మీటింగ్.
డాక్టర్ లేరు, సూపరింటెండెంట్ లేరు, స్టాఫ్ నర్స్ లేరు, మ్యూజియం లాగా ఉంది సిహెచ్సి బూర్గంపాడ్. నంబర్స్ చూస్తూ ఉంటే అశ్వరావుపేటలో పెరిగింది, ఇల్లందు పెరుగుతుంది, మణుగూరు డెలివరీ పెరుగుతుంది, బూర్గంపాడు అయితే గుండు సున్నా. Complete. I'm telling this is last warning. ఇది మీరు సరిగా చేయకపోతే ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ నేను దూరంగా వేస్తాను, వేరే నుంచి నేను ఒక టీం అసెంబుల్ చేస్తాను ఇక్కడ. Last warning.
Sir, మన దగ్గర ఉంది కూడా నలుగురు సార్, నలుగురు dental doctors
ఏం లేదండి సూపరింటెండెంట్ గారు, very sorry to say, నేను ముందు నుంచి ఛాన్స్ ఇస్తూ వస్తున్నాను.
సార్, నలుగురు డెంటల్ డాక్టర్స్ ఉన్నారు సార్ మన దగ్గర.
అదే డెంటల్ డాక్టర్స్ ఉన్నారు, మీరేం చేశారు?
మెడికల్ కూడా డెంటల్ డాక్టర్స్ సార్.
మీరేమున్నారు? మీరు కూడా డెంటలేనా? పీడియాట్రిషియన్, ఎంబీబీఎస్ ఎవరు? ఇది గైనకాలజిస్ట్ ఎవరు?
ఉన్నారు ఉన్నారు.
లేదు సార్,
గైనకాలజిస్ట్ లేదు, గైనకాలజిస్ట్ ఉన్నారు. నార్మల్ డెలివరీస్ సిస్టర్స్ రెగ్యులర్ చేస్తున్నారు.
ఎంబీబీఎస్ డాక్టర్ ఒక్కరే ఉన్నారు సార్.
ఎక్కడ చేస్తున్నారు? చేస్తామని అంటున్నారు కానీ ఒకటి వన్ అమ్మా కేసెస్ రావట్లేదంటే అది గ్రామాల్లో పోవాల్సిన అవసరం ఉంది, అవునా? ఇది ఏమవుతుందంటే ఇప్పుడు నా దగ్గర ఎవరు ఆఫీస్కి రాలేదనుకోండి, నేను ఇంట్లో వెళ్ళి పడుకోవాలా? ఏ ఎవరు కలెక్టర్ దగ్గర వస్తలేరు ప్రాబ్లం చెప్పడానికి, నేను ఇంట్లో వెళ్ళి పడుకుంటా. నేను జనాల్లోకి వెళ్ళి చూస్తాను కదా మీకేం ఇబ్బంది ఉంది, నేను ఉన్నాను కదా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి. ఆ ఉపాధి హామీలో జనాలకి పలుగుపార కావాలని ఎట్లా తెలిసింది? వాళ్ళతో వెళ్ళి పనిచేస్తేనే తెలిసింది. అప్పుడు ఆర్డర్ చేసి తెప్పించాము. మీ అందరికీ జీతం వస్తుంది, బేఫికర్ కాబట్టి మీరు మా ఆరామంగా ఉన్నారు. ఏ డెలివరీ వస్తే చేస్తాం, లేకపోతే that is not the way. మీరు అవుట్ రీచ్ చేసుకొని పుల్ చేయాలి. Then అట్లా ఉంటే then CHC Burgampadu కొత్తగా ఎందుకు కట్టాలి? అవసరమే లేదు కదా. డబ్బు ఎందుకు వృధా చేయాలి మరి? జనాలు ఎట్లాగో రావట్లేదు, మూసేద్దాం. I don't know, అది not satisfactory. కూర్చున్నాను.